కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి అన్ని ముగ్గులన్నీ కూడా పరిశీలించిన తర్వాతనే మార్కులు ఇవ్వవలసిందిగా కోరుచున్న. పోటీల్లో మొదటి ఒక పెద్ద బీరువాను, రెండవ బహుమతి, మూడవ బహుమతిగా మరొక రెండు బీరువాలు, పార్టిసిపెంట్స్ అందరికి కూడా బహుమతులు కూడా ఏర్పాటు చేయడం. జయరామన్న గారికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమం సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గుమ్మనూరు సర్పంచ్ గారికి, పెద్దలకు, జయరామన్న, ఈ సందర్భంగా అందరికి తెలిసిన విషయము, సంక్రాంతి పండుగ సందర్భంగా మన గ్రామ పంచాయతీలో
అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామంలో సంక్రాంతి పండుగ జరుపుకోవడం, ముఖ్యంగా మన గుమ్మనూరు గ్రామంలో ఉన్న అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం కూడా అదృష్టంగా భావిస్తున్నా. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఒక పండగ, పండుగతో పాటు ఆనందం పంచుతూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన తమ్ముడు నారాయణకు, అదేవిధంగా ఇక్కడున్న పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వాస్తవంగా అంటే మనము గుమ్మనూరు గ్రామంలో పుట్టినందుకు కూడా అదృష్టవంతులని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా గుమ్మనూరు అనే పదానికి వైబ్రేషన్ ఉందని చెప్పి ఇది మనందరికీ తెలిసిన విషయం. ఇది బయట చూస్తే సామాన్యంగా కాదు, రెండు మూడు రాష్ట్రాల్లోనే గుమ్మనూరు అనే పదానికి వైబ్రేషన్ తెచ్చిన గ్రామంలో పుట్టినందుకు కూడా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. నేను నిన్ననే ఒక ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇవ్వడం కూడా జరిగింది. గుమ్మనూరు అంటేనే ఎంతో మంది వ్యూస్ టక టక ఎంత స్పీడ్ ఎక్కుతుందంటే అంత స్పీడ్ ఎక్కుతుంది. అది మంచికైనా చెడ్డకైనా అన్ని విధాలుగా గుమ్మనూరు అనే పదానికి వైబ్రేషన్ ఉందనే దానికి ఇది ఒక ముఖ్య కారణం అని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు ఎక్కడో ఉన్నాం, కేవలం 25 సంవత్సరాలే నా జర్నీ. 2000 సంవత్సరంలో నేను స్టార్ట్ చేసిన తర్వాత నా రాజకీయానికి ఈరోజు అంచెలు అంచెలుగా ఎదిగి మూడు సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మంత్రిగా చేశానంటే ఇంతకన్నా
ఒక ఇది చూడాలనే ఉద్దేశంతో జయరామన్న ఆధ్వర్యంలో, జయరామన్న ఆదేశాల మేరకే నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఇంకోటి, నేను ఈ ఊరికి ఎందుకోసం రుణపడి ఉన్నానని అంటానంటే, ఈ చిన్న పిల్లలు కూడా ఈ స్కూల్ బస్సులో పోతుంటే నేను బయట కూర్చుంటే "నారాయణ అన్న, నారాయణ అన్న" అని చెప్పి ఎప్పుడు చూసినా నాకు చెయ్యి వెనకంట పోతుంటారు. వాళ్ళ కోసం నేను ఇదైనా చేయకుంటే ఎట్లని చెప్పి నేను ఈ ఉద్దేశంతో ఈ పిల్లల కోసము ఈ కార్యక్రమాన్ని జయరామన్న ఆదేశాల మేరకు ఈ రోజు పెట్టడం జరిగిందని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా రేపు సంక్రాంతి పండుగ రోజు సందర్భంగా రేపు సాయంత్రము తొమ్మిది ఆటలుంటాయి. మ్యూజికల్ చైర్స్, తాడాట, స్పూన్ గేము, అదే విధంగా రన్నింగ్ రేసు, ప్రతి ఒక్కటి తొమ్మిది గేమ్స్ ఉంటాయి. కాబట్టి రేపు కూడా ఇక్కడే ఇదే కార్యక్రమంలో ఇదే ప్లేస్లోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుందామని చెప్పి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజే